హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మనం బ్రేక్ఫాస్ట్ చేస్తాం కదా, ఈ బ్రేక్ఫాస్ట్ చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఈ బ్రేక్ఫాస్ట్ మనం అస్సలు స్కిప్ చేయకూడదు. మీకు ఒక విషయం తెలుసా? ఎవరైతే బ్రేక్ఫాస్ట్ లిమిట్గా తింటారో వాళ్ళు వాళ్ళు ఎక్కువగా లావ్ అవ్వరంట. మేము రోజు రకరకాల బ్రేక్ఫాస్ట్ చేసుకుంటాం. ఈరోజు ఒక హెల్తీ బ్రేక్ఫాస్ట్తో మీ ముందుకు వచ్చేస్తున్నా. హాయ్ అండి, welcome to our channel Food Addicts. నేను మీ విహానా. మరి స్టార్ట్ చేసేద్దామా? కమ్. ఫస్ట్ మనం ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. వన్ టీ స్పూన్ బటర్ వేసుకుందాం. ఇప్పుడు మనం చిన్న పొటాటోని ముక్కలు చేసుకొని వేసుకోవాలి. ఈ పొటాటోస్లో ఎక్కువ ఫైబర్ ఉంటుంది, వైటమిన్ బి, సి కూడా ఉంటుంది. హార్ట్ డిసీజెస్ రావు, ఎక్కువ వెయిట్ కూడా పెరగము. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఒక బౌల్లో తీసుకోవాలి. ఇదే ప్యాన్లో ఒక చిన్న టొమాటోస్ ముక్కలు చేసుకొని వేసుకోవాలి. టొమాటోస్ కొంచెం మగ్గాక ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఒక బౌల్లో టూ ఎగ్స్ తీసుకోవాలి. ఇందులో లైట్గా సాల్ట్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ బ్లాక్ పెప్పర్ వేసుకోవాలి. ఇప్పుడు దాన్ని విస్కర్తో బాగా మిక్స్ చేసుకోవాలి. వేరే ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ప్యాన్లో హాఫ్ టీ స్పూన్ బటర్ వేసుకోవాలి. ఎగ్ బీట్ చేసుకున్నాం కదా, అది వేసేసుకోవాలి. ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఒక చీజ్ క్యూబ్ని గ్రేట్ చేసుకొని వేసుకోవాలి. నేనైతే అమూల్ చీజ్ వేసుకున్నానండి. మీకు ఏది నచ్చితే అది వేసుకోవచ్చు. టర్న్ చేసుకోకూడదు, హాఫ్ మూన్లో వేసుకోవాలి. అంతేనండి, హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు మనం టేస్ట్ చేద్దాం. చీజీ ఆమ్లెట్ చాలా బాగుంది. యమ్మీ యమ్మీ.
సూపర్ ఉంది ఫ్రెండ్స్. బటర్లో వేయించడం వల్ల చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఈ హెల్తీ బ్రేక్ఫాస్ట్ని ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అమ్మో, నేను ఆగలేకపోతున్నా. Bye bye.